వృత్తిలో దేశాన్ని కాపాడే సైనిక వృత్తి కూడా ఒక గొప్పదని. ఎందుకంటే నేను ఒక ఊరికి వెళ్ళాను, పంజాబ్ లో ఒక ఊరికి వెళ్ళాను. పంజాబ్ అన్నది ఒక రాష్ట్రం. ఆ రాష్ట్రంలో ఉత్తర భారతదేశంలో ఉంటది. అక్కడికి నా భారతీయ జనతా పార్టీ పని మీద ఒక గ్రామానికి వెళ్తే ఎలక్షన్ల సందర్భంలో ఆ ఊరిలో 500 కుటుంబాలుంటే 500 మంది సైనికులు ఉన్నారంటే ఎంత గొప్ప విషయమో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. మీకు తెలుసా, మనము గర్వించదగ్గ ఇంకొక అంశం ఏంటంటే ఆదోని నుంచి కూడా సైనికులుగా పనిచేస్తూ ఈ దేశాన్ని కాపాడుతూ మనకు గర్వకారణమైన వాళ్ళు సుమారుగా 120 మంది ఆదోని నుంచి ఉన్నారంటే మీరు ఎంత గొప్పగా ఫీల్ అవుతున్నారో ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా నేను చెబుతా ఉన్నా. వాళ్ళు మాత్రమే కాదు, ఇలాగా మిలిటరీలో ఉండి సైనికాధికారులుగా ఉండి రిటైర్ అయిన వాళ్ళు కూడా సుమారుగా 100 మంది దాకా ఉన్నట్టుగా నాకు తెలుసు. ఇంతమందిని కన్న గడ్డ ఆదోని అన్న విషయం, అదే గడ్డ మీద మనం ఉన్నామన్న విషయాన్ని మనం ఈ రోజు గుర్తు చేసుకుంటున్నామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. భారతదేశం ఒక పుణ్యభూమి అయితే ఆదోని కూడా మనందరికీ పుణ్యభూమి అని మీరందరూ తలచాల్సిన అవసరం ఉంది. భారతదేశాన్ని కాపాడుకుంటామా లేదా? కాపాడుకుంటామా లేదా? ప్రాణం పోయినా భారతదేశాన్ని కాపాడుకుంటామా లేదా? మన ప్రాణం కంటే భారతదేశం గొప్పదా కాదా? భారతదేశాన్ని కాపాడుకున్నట్టే ప్రాణం పోయినా ఆదోనిని కాపాడుకుంటామా లేదా? మనం పుట్టిన గడ్డని, మనం పెరిగిన గడ్డని, మనం చదువుకున్న స్కూల్ని, మనకు చదువు చెప్పిన టీచర్లని, మనల్ని పెంచిన తల్లిదండ్రుల్ని పూజిస్తామా లేదా? తప్పనిసరిగా అది చేసిన నాడే ఈ రోజు మీరంతా గొప్పవాళ్ళుగా చూడబడతారు. మీరు గొప్ప ఆలోచనలు ఉన్న పిల్లలుగా ఆలోచన చేయబడతారు. ఈ గొప్పతనం మీతో పాటుగా మీ టీచర్లది, మీతో పాటుగా మీ తల్లిదండ్రులది, మీతో పాటుగా మిమ్మల్ని పెంచుతున్నటువంటి, మిమ్మల్ని బాగా చూసుకుంటున్నటువంటి ఈ ఊరిది అని మాత్రం నేను గట్టిగా చెబుతాను. దయచేసి మీరందరూ ఏ రోజు ఈ దేశాన్ని కాపాడుకోవాలన్న ఆలోచన వస్తుందో, నా ఊరిని కాపాడుకోవాలన్న ఆలోచన, ఆదోని కోసం ప్రాణాలిస్తామన్న ఆలోచన మీకు కూడా ఉండాలని నేను ఏ రోజైనా సరే నా